ఖచ్చితంగా ఈ విషయాన్ని మాట్లాడతాము మేము, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాము.
మమ్మల్ని కాపాడండి అయ్యా, ఎవరికి చెప్పుకోవాలో కూడా మాకు అర్థం కాక.
తప్పకుండా మీకు ఈ ప్రభుత్వంలో మీకు ఇల్లు వస్తుంది. ఓకే.
హలో అందరికీ నమస్తే. ఈరోజు మనం కల్లూరు మండలం విశ్వనాథపురం గ్రామంలో దుగ్గిరాల పెద్ద సామెల ఇంట్లో ఉన్నాము. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ముచ్చవరం పంచాయతీలోనే మన విశ్వనాథపురం గ్రామంలో అర్హులైన పేదలకు ఇవ్వలేదని చెప్పేసి ఈరోజు ఆ దుగ్గిరాల పెద్ద సామేలు వాళ్ళ భార్య ఆరోపిస్తున్నారు. ఏం జరిగిందమ్మా చెప్పండి.
మాది విశ్వనాథపురం అండి, ముచ్చారం విశ్వనాథపురం, దుగ్గిరాల పెద్ద సామేలు భార్యని జయలక్ష్మిని మాట్లాడుతున్నా. మాకు ఇల్లు రాలేదండి. అందరికీ ఇల్లులు ఇచ్చారు, మాకు ఇల్లులు రాలేదండి. మేము గుడిసెలో ఉంటున్నామండి. గుడిసె పైన గాలిదుమ్ము మొన్న వస్తే పైన కప్పులు వేసిపోతే ఇల్లంతా గురితే పిల్లల్ని పెట్టుకుని ఒక మూల కూర్చున్నామండి. ఆరుగురు ఇక్కడ ఈ గుడిసెలో ఉంటున్నాం, ఆ ఇంట్లో ఒక నలుగురు ఉంటున్నామండి. మొత్తం ఉంటున్నామండి. వాన కురిసి నీళ్ళు ఇంట్లోకి వస్తున్నాయండి. రోడ్డు మీద నీళ్ళు ఇంట్లోకి వస్తున్నాయండి. మా కాళ్ళలో నీళ్ళల్లో ఉన్నా కూడా మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు లేరండి. యాప చెట్టు కింద గుడిసె పట్టాలు వేసుకొని నేను సంవత్సరం ఉన్నామండి. అయినా కూడా ఎవరు పట్టించుకోలేదండి మాకు. కట్టుకుందాం, ఏదో ఒక చెరబడి కట్టుకుందామని ఇల్లు లేవు, ఒక బాత్రూమ్ లేదండి మాకు. అన్ని చెరలో పడుతున్నామండి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి తిప్పలు పడుతున్నాం. వానలు వస్తే మా బాధలు అంత ఇంత కాదండి.
సార్ నమస్కారం సార్.
నమస్తే అండి, చెప్పండి.
సార్. ఇప్పుడు నేను లైవ్ ప్రోగ్రామ్ ఉన్నాను ముచ్చవరం ఇందిరమ్మ ఇల్లు విషయం దాని మీద.
చెప్పండి అండి.
ఇప్పుడు ఈ దుగ్గిరాల పెద్ద సామేలు విశ్వనాథపురం వారికి ఏమైనా ఇల్లు మంజూరు అయిందా సార్? క్లోజ్ అయిందా?
కాలేదు సార్, ఇప్పుడు ఫస్ట్ విడతలు అయితే.
అవునా? మేము పేదవాళ్ళము, కనీసంగా డబ్బులు ఇచ్చుకునే పొజిషన్లో కూడా లేవని చెప్పేసి వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఒకవేళ డబ్బులు ఉన్నోళ్ళకే ఇచ్చుకున్నారేమో మాకు తెలియదు. మేమైతే ఇక్కడ ఉన్న లీడర్స్ కానివ్వండి అందరికీ మేము చెప్పాము. మేము ప్రతి ఒక్కళ్ళు కూడా దండం పోతున్న నాయకులు కూడా దండం పెడుతున్నాం. మా ఇల్లు పరిస్థితి, మా ఇల్లు చూడండి అని చెప్తున్నాం. అయినా సరే మా తరఫున గింత కూడా కనికరించలేదు. మేము డబ్బులు ఇచ్చే పొజిషన్ లేవని చెప్పేసి బాధితులు ఆరోపిస్తున్నారు. ఈ విషయం మీద స్థానిక ఎమ్మెల్యే గారు దీని మీద విచారణ జరిపించేసి బాధితులు కూడా న్యాయం చేయాలని చెప్పేసి కూడా బాధితుల తరఫున మేము కోరుకుంటున్నాం.